Okay, రేపు కలుద్దాం. రేపు నా birthday.
Advance happy birthday madam.
No, నాకు ముందు చెప్పేవాళ్ళంటే ఇష్టం ఉండదు. కరెక్ట్గా టైంకి చెప్పేవాళ్ళంటే ఇష్టం.
మీరు చాలా డిఫరెంట్ మేడం.
మీ బర్త్డే సెలబ్రేషన్ ఎలా చేసుకుంటారు?
నాకు క్యాండిల్స్ బ్లోట్ చేయడానికి, కేక్ కట్ చేయడానికి ఇష్టం ఉండదు. చాలా బోరింగ్.
మరి ఎలా చేసుకుంటారు?
అయితే సరదాగా మందు కొడదామా?
సారీ మేడం, మాకు అలవాట్లేదు.
అలవాటు చేసుకుందాం.
అంటే మీకు ఫస్ట్ టైమా?
ఫస్ట్ టైం ఏంటి మేడం, పొద్దున్నే పది గంటలకి బారుకు పరిగెట్టే ముఖం వీడిది కదరా.
అబ్బా.
బిల్డప్ ఇస్తాడు అంతే.
ఎవరైనా నాకు గిఫ్ట్ తీసుకొచ్చారంటే వాళ్లే నాకు స్వయంగా పెట్టాలి. అర్థమైందా?
Okay madam, bye.
Okay madam, Bye.
Bye.
సరే బాయ్ రా, రేపు ఆంటీ దగ్గర కలుద్దాం.
రేపు ఏం గిఫ్ట్ తీసుకొస్తున్నావురా?
అది ఉంటుందిగా తాజ్మహల్, అది ఇచ్చేస్తారా? మరి నువ్వెంత వస్తున్నావు?
నేనా? అదేరా చాక్లెట్లు తీసుకొస్తాను రా, తియ్యగా ఉంటాయి కదా.
చా
నువ్వురా?
ఏమోరా, నాకు ఏది ఇయ్యాలో క్లారిటీ లేదు. తెస్తే తెస్తా, లేకుంటే చూద్దాం.
నేను మాత్రం డౌటేరా, నాకు కొంచెం పనుందిరా.
ఛా, అంత పీకే పనేముందిరా.
మా ఇంట్లో కాస్త ఫెస్టివల్ ఉందిరా, నన్ను బయటికి పంపించర్రా.
చా, మీ ఇంట్లో మాత్రమే చేసుకునే ఫెస్టివల్ ఉందా?
అవునరా, మా ఇంట్లో చేసుకునే ఫెస్టివలే ఉంది. ఓకేరా, బాయ్.
చూసిన చాలు కానీ అర్థమైంది, డోర్ కొట్టు.
వావ్, చాలా తొందరగానే వచ్చేసరే. లోపలికి రారా?
వస్తామంటీ. సూపర్.
అదేంటి అలా చూస్తున్నారు? ఇష్టం లేదా?
అదేం లేదంటే మీ ఇష్టం.
Okay, thank you. అప్పుడు చెప్పింది గుర్తుందిగా? ఎవరెవరు ఏం తీసుకొచ్చారో వాళ్ళే నాకు స్వయంగా పెట్టాలి. నైస్ శారీ, ఈ కలర్ నాకు చాలా ఇష్టం. Thank you. మరి నువ్వే కట్టాలి.
ఆ? ఉమ్.
నీకు చీర కట్టడం వస్తుందా?
ఆ, రాదాంటీ.
మరి ఎలా? సరే, నేను నేర్పిస్తాను. నేను చెప్పినప్పుడు కట్టు. ఓకే?
Okay aunty.
నీ అబ్బా, వీడేం తెచ్చాడో.
Wow, nice colour, thank you.
Okay.
ఇవ్వు.
బాడీ మొత్తం తడిమేద్దామనే.
పుట్టినా కొడక.
ఇదేంటి నువ్వు బ్రా తీసుకొచ్చావు, వేయగలవా?
హండ్రెడ్ పర్సెంట్ వేయగలను.
నేను అనుకున్నా ఇలాంటివేవో తెస్తారని. మీ అబ్బాయిలున్నారే, పైకి మాత్రం తెలియనట్లే ఉంటారు. సరే, మీ అందరికీ ఏం కావాలో నాకు అర్థమైంది. నేనిప్పుడు రూమ్లోకి వెళ్తా, వన్ బై వన్ అందరినీ పిలుస్తా. కానీ మీరు తెచ్చిన గిఫ్ట్ మీరే స్వయంగా పెట్టాలి.
ఓహో,
అబ్బా.
ఓకే?
Okay okay.
బా. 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 ఆ.